తన ఒక బిడ్డ చచ్చిపోయిందంటే కూడా కనికరించకుండా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నటువంటి తీరుకు నిరసనగా మాకు ఇచ్చినటువంటి హామీని ఎప్పుడు నెరవేరుస్తామని చెప్పే విధంగా ఇలా ఒక ఉద్యమమే నడుస్తుంది. ఎందుకు చేస్తున్నారు, ఏం కథ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఇంతమంది రోడ్డు మీకు రావాల్సి వచ్చింది?
సీఎం గారు మాకు అతను పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు లాస్ట్ ఇయర్ మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది.
ఏంటిదా హామీ?
మేము సమగ్ర శిక్ష ఉద్యోగులను మా ప్రభుత్వం కనుక అధికారంలోకి వచ్చినట్లయితే మీ సమస్య చాలా చిన్న సమస్య, ఒక టీ తాగినటువంటి సమయంలోనే మిమ్మల్ని అందరినీ ప్రగతి భవన్ పిలిపించి రెగ్యులరైజ్ చేయొచ్చని మాకు మాట ఇచ్చి ఉన్నారు. ఒక నెల రోజులు చూసాము, 365 రోజులు చూసాము. ఇప్పటికి కూడా అతని దగ్గర నుంచి ఎలాంటి హామీ రాకపోవడంతో ముందుగా మేము ఏమంటారు ప్రగతి అసెంబ్లీ ముట్టడి చేశాము, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేశాము, 3 రోజులు నిరాహార దీక్షలు చేశాము. ముందస్తుగా వారికి సమాచారం కూడా ఇచ్చాము. 15 రోజుల ముందే మేము సమ్మెకు దిగుతున్నామని నోటీస్ ఇచ్చినా కూడా ప్రభుత్వంలో ఎలాంటి చలనము లేకపోవడంతో మా సమగ్ర శిక్ష ఉద్యోగులమంతము కూడా ఈ రోజుకి 10 రోజులు అవుతుంది నిరవధిక సమ్మెలోనే ఉన్నాము. ఇంకా కనుక ప్రభుత్వం కనుక స్పందించి 2 రోజులలో స్వచ్ఛమైనటువంటి జీవో కనుక ఇవ్వనట్లయితే ఇది సమ్మె కనుక ఇంకా ఉధృతం అవుతుందని మీకు అందరికి తెలియజేసుకుంటున్నాం.
ఇప్పటికే ఒక మహిళ చనిపోయింది, ఎట్లా చూస్తున్నారు?
అవును, మహిళ చనిపోయినా కూడా మామూలుగా ఒక కాకి చనిపోతే 10 కాకులు వచ్చి గుమిగూడతాయి. కానీ ఈ సమగ్ర శిక్షలో ఒక ఎంప్లాయీ చనిపోతే ప్రభుత్వం తరపు నుంచి కానీ ఎక్కడ కూడా లేదు, మేమే చందాలు వేసుకొని వారి దహన సంస్కారాలు చేసుకునేటువంటి దుస్థితి ఉంది ఇక్కడ. అలాంటిది పోయి ఒకవేళ ఏదైనా సమగ్ర శిక్ష ఉద్యోగి చనిపోయినట్లయితే మాకు 25 లక్షల ఎగ్జెక్షన్ రావాలని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము.
కేవలం ఛాయ తాగే లోపే సమస్య సాల్వ్ చేస్తా అన్న revanth reddy ఇప్పటికీ స్పందించకపోవడం పట్ల మీ ఆలోచన విధానం ఎట్లా ఉంది?
అయితే నిన్న జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మా గురించి చర్చ జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి స్పష్టమైన హామీ రాలేదు, ఇంతవరకు జీవో రాలేదు. దానికి నిరసనగానే ఈ రోజు మేము ఈ సిద్దిపేట పట్టణంలో మహార్యాలీ మేము తీయడం జరుగుతున్నది.
ఈ ర్యాలీ ద్వారా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ ప్రభుత్వానికి?
ప్రభుత్వాన్ని మేము ఏం చెప్పదలుచుకున్నామంటే, ఖచ్చితంగా మీరు 2 రోజుల్లో కనుక స్పష్టమైన హామీ జీవోతో మాకు రాకపోతే కనుక ఈ సమ్మెను మేము తీవ్రతరం చేసి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా అందరూ కూడా మహిళ ఉన్నట్టు ఎవరైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి పెద్ద కుటుంబంతో సహా మేము రోడ్ల మీదకి వచ్చి రోడ్లను స్తంభింపజేస్తామని చెప్పి.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అయ్యా, మేము తెలంగాణలోని సమగ్ర శిక్ష ఉద్యోగులం. మీరు పెట్టినటువంటి రాజీవ్ విద్యా మిషన్ స్కీము ద్వారా మేము పురుడు పోసుకున్నటువంటి సంస్థ మాది సమగ్ర శిక్ష. ఇట్లాంటి మీరు పెట్టిన వాళ్ళు 15 సంవత్సరాలుగా చాలీ చాలని వేతనాలతో తిని తినక చచ్చినా కూడా మాకు రూపాయి ఇవ్వడం లేదు. ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులకు దహన సంస్కారాలకు చచ్చిపోతే కూడా మీరు వాళ్ళకు ఎక్కువ ఎక్కువ ఇచ్చేటువంటి ఉద్దేశం ఉంది. కానీ మేము బతికుండి 15 సంవత్సరాల నుంచి పోరాడి తిండి పెట్టుకోలేని స్థితిలో మేము ఇలా ఉండి 15 సంవత్సరాల తర్వాత రోడ్డు మీదకి వచ్చి పోరాడుతుంటే కూడా మీరు మా పైన ఇంకా కూడా సీతాకన్నే ఉన్నది. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, ఏకశిలా పార్క్ వరంగల్లో మిమ్మల్ని ఛాయ్ తాగినంత సేపట్లో మేము పర్మనెంట్ చేస్తామని ఒక మాట మాట్లాడి అధికారంలోకి వచ్చిన సంవత్సరం తర్వాత కూడా మీ మాటను మీరు నిలుపుకోలేకపోతున్నారు. ఈ రోజు రోడ్డు ప్రమాదంలో ఎంతో మంది విలువైనటువంటి ప్రాణాలు కోల్పోయి వాళ్ళ కుటుంబాలు రోడ్డు పైన పడ్డాయి. వాళ్లకు దిక్కు లేదు, పిల్లల్ని ఎత్తుకొని ఇక్కడ మేమున్న మాకు దిక్కు లేదు. ఏ విధమైనటువంటి ఉద్యోగ భద్రత కానీ, ఏ విధమైనటువంటి ఆరోగ్య భద్రత కానీ, ఏ విధమైనటువంటి ఉపాధి భద్రత ఏది కూడా లేదు మాకు.
టోటల్ గా మనకు అర్థమవుతుంది, దాదాపు ఛాయ్ తాగినంత సేపట్లో సమస్య సాల్వ్ చేస్తా అన్న revanth reddy మాట తప్పడం వల్లనే ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. అందుకే ఇవాళ ఒక అమ్మాయి చనిపోయింది కారణం కూడా revanth reddy అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. ఛాయ్ తాగాల్సినటువంటి సమయంలో కూడా పని పూర్తి కాకపోవడం వల్లనే ఇలా రోడ్డు మీదకి వచ్చిర్రు, ఇలా నిరసన తెలియజేస్తుర్రు వందలాది మంది. ఇలా ఏకంగా ఒకసారి మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంది, revanth reddy గారు మీరు ఛాయ్ తాగేలోపు సమస్య సాల్వ్ చేస్తున్నారు కదా, ఎందుకు సమస్య సాల్వ్ చేయలేదని ఇలా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఇప్పటికి కూడా మేము స్పందించకపోతే ఎట్లా అంటున్నాం. ఇలా ఓపెన్ గా మీరు చూస్తే ఒక మహిళ చచ్చిపోయింది, ఆ మహిళ సావు కారణం revanth reddy కాదా అని చెప్పేసి ఇలా ఒక్కొక్క బిడ్డ ప్రశ్నిస్తుంటే ఏం చెప్పాలో తెలియని పరిస్థితి. ఒక్కొక్క మహిళను చూడండి మీరు, ఇది నిజంగా ఈ సమస్యను సాల్వ్ చేయకపోతే, ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే పరిస్థితులు తీవ్రంగా ఉన్నాయి. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, వందలాది మందిగా ఒక మహిళలు అన్నం మీద కూడా బంద్ చేసి ఒక మహిళ చచ్చిపోతే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారు. మీరు 10 నిమిషాలలో సమస్య సాల్వ్ చేస్తున్నారు, మీరు కనీసం పట్టించుకోకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితి దాపురించిందని చెప్పేసి ఇలా ధర్నా చేసే రోజులు వచ్చినాయి. revanth reddy.